అందరికీ నమస్కారం అండి. మహిళలకు ఇచ్చిన ఉచిత బస్సు ప్రయాణం హామీని అమల్లోకి తెచ్చేందుకు కూటమి ప్రభుత్వం అడుగులు వేస్తుంది. ఇందుకు అవసరమైన అధ్యయన నివేదికను ఆర్టీసీ అధికారులు సిద్ధం చేశారు. తాజాగా మహిళలకు ఉచిత బస్సు పథకంపై కేబినెట్ సబ్ కమిటీని ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇకపోతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్లో మహిళలకు ఉచిత బ- బస్సు పథకం కేబినెట్ సబ్ కమిటీని ప్రభుత్వం ఏర్పాటు చేసింది. రవాణా శాఖ మంత్రితో పాటు హోంశాఖ, మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రులు సభ్యులుగా కమిటీని ఏర్పాటు చేసింది. ఇప్పటికే ఈ పథకం అమలు అవుతున్న రాష్ట్రాల్లో ప్ర పర్యటించి అధ్యయనం చేసి నివేదిక ఇవ్వాలని ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. దీంతో ఈ పథకం త్వరలోనే ప్రారంభమయ్యే అవకాశం ఉంది. ఇకపోతే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం విషయంలో కొంత ఆలస్యమైన సమగ్ర విధానాన్ని అమలు చేయాలని ముఖ్యమంత్రి చంద్రబాబు ఇటీవల అధికారులను ఆదేశించారు. ఆర్థిక సంవత్సరంలోని మహిళలకు ఉచిత బస్సు పథకం ప్రారంభించేందుకు ప్రయత్నిస్తున్నట్లు మంత్రి కొలుసు పార్థసారథి స్పష్టం చేశారు. దీంతో అధికారులు స్వ సమగ్ర నివేదికను రూపొందించాలని, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అమలు కోసం అదనంగా రెండు వేల బస్సులు, మూడు వేల ఐదు వందల మంది డ్రైవర్లు అవసరమని అధికారుల కమిటీ నివేదికలో పేర్కొంది. ప్రతి నెల ఆర్టీసీ రెండు వందల యాభై నుంచి రెండు వందల అరవై కోట్ల రూపాయలు ఇవ్వాల్సి ఉంటుందని స్పష్టం చేసింది. ఇకపోతే మహిళలకు బస్సుల్లో ఉచిత ప్రయాణ సేవలు ప్రారంభించేందుకు రంగం రంగం సిద్ధం అవుతుందని టీడీపీ నేతలు చాలా రోజులుగా చెబుతున్నారు. కూటమి ప్రభుత్వం ఇచ్చిన ముఖ్యమైన హామీల్లో ఆర్టీసీ బస్సులో ఉచిత ప్ర బస్సు ప్రయాణం కూడా ఒకటి. దీనిపై ప్రకటన ఎప్పుడు వస్తుందా అని మహిళలు, యువతులు ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఇటీవలే సీఎం నాలుగోసారి బాధ్యతలు తీసుకున్న చంద్రబాబు ఐదు ముఖ్యమైన హామీలైన mega D S C, land titling act రద్దు, సామాజిక పింఛన్ పెంపు, నైపుణ్య గణన, అన్న క్యాంటీన్ల పునరుద్ధరణ మీద సంతకాలు చేశారు. ఫ్రెండ్స్, ఇకపోతే ఈ నేపథ్యంలో ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణ సౌకర్యం త్వరలోనే అమలు చేయనున్నట్టు మంత్రి రాంప్రసాద్ రెడ్డి ప్రకటించారు. పొరుగు రాష్ట్రాలైన తెలంగాణ, కర్ణాటకలో ఇప్పటికే అమల్లో ఈ ఉన్న ఈ పథకంలోని లోటుపాట్ల గురించి మరింత మెరుగైన రీతిలో మహిళలకు సేవలు సేవలు అందించేందుకు సమగ్ర అధ్యయనం చేస్తున్నట్టు చెప్పారు. ప్రజా రవాణాలో మహిళలకు ఉచిత ప్రయాణాన్ని ప్రవేశపెట్టడం వల్ల ఆర్టీసీకి ఎదురయ్యే సవాళ్లు ఏంటి అని చర్చ జరుగుతుంది. రాష్ట్రంలో మహిళలకు బస్సుల్లో ఉచిత ప్రయాణం పథకాన్ని కూటమి ప్రభుత్వం అమలు చేయాలని P A P C C chief Y S Sharmila ఇటీవల డిమాండ్ చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా పోస్టు మా పోస్ట్ కార్డు ద్వారా ముఖ్యమంత్రి చంద్రబాబుకు మహిళలు విజ్ఞప్తి చేయాలని పిలుపునిచ్చారు. విజయవాడ బస్టాండు నుంచి తెనాలికి మహిళా ప్రయాణికులతో కలిసి ఇటీవల ఆమె ప్రయాణించారు. బస్సుల్లో టికెట్ కొని మహిళలకు ఉచిత ప్రయాణం ఎక్కడా అని ప్రశ్నించారు. ప్రస్తుతం వెంటనే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పథకాన్ని అమలు చేయాలని డిమాండ్ చేశారు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మీ ఫ్యామిలీ మెంబర్స్కి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ షేర్ చేయండి.